And next collection ma'am. ఇది ఫ్యాన్సీగా వేసుకోవాలి అనుకుంటే చాలా చాలా బాగుంటుంది.
వావ్! హ్మ్.
అండ్ ఇది వచ్చేసి మీకు ఫోర్ లైన్స్లో మీకు ఎమరాల్డ్ బీడ్స్తో ఇచ్చారు.
హ్మ్.
అండ్ మీకు ఈ సైడ్ చూసుకోండి ఒకసారి, ఫ్లవర్స్తో ఇచ్చి మీకు పర్ల్స్ కూడా ఇచ్చారనమాట.
చిన్ని చిన్ని ఫ్లవర్స్‌తో. హ్మ్. అంటే గుడ్.
అంటే ఫీల్ ఒక గుట్ట పూసలు అట్లా ఉంటుందన్నమాట.
హ్మ్.
అండ్ మీకు సెంటర్లో పెండెంట్ వచ్చేసి మీకు పచ్చి వర్క్ వస్తుంది మ్యామ్.
హ్మ్.
అండ్ దీనికి కూడా ఒక ఫైవ్ డ్రాప్లెట్స్లో ఇచ్చారు.
దీనికి కూడా పర్ల్స్ అండ్ గ్రీన్ ఎమరాల్డ్స్‌తో మనకి అదే పెండెంట్ అని ఫినిష్ చేశారు.
ఎస్ ఎస్ మ్యామ్. దీంట్లో మీకు ఎమరాల్డ్, రూబీ అండ్ కోరల్స్ అన్నీ ఫ్యూజన్ ఉన్నాయన్నమాట.
కాంబినేషన్ ఉంది. ఆ!
Yes ma'am.
So ఒక్కసారి దీన్ని ఒక్కసారి వేసుకొని చూడాల్సిందే, ఎందుకంటే లుకింగ్ అసలు నాకు తెలిసి చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఎందుకు వేసుకొని చూపిస్తాను అంటున్నానంటే కొన్ని కొన్ని మనం చూడటం కన్నా వేసుకొని చూస్తేనే ఆ ఫీల్ వేరే ఉంటుంది, ఆ లుక్ తెలుస్తుంది. సో ఒక్కసారి చూసేయండి, దీన్ని నేను వేసుకున్నాను అనమాట. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, కొన్ని కొన్ని మనం చూసే విధానంలో ఒకలా ఉంటాయి, వేసుకుంటే ఆ లుక్ కూడా తెలియాలి. సో నేను ఆ లుక్ని చూపించడం కోసం నేను మీ- నేను ఇప్పుడు వేసుకోవడం జరిగిందనమాట. అండ్ ఒక్కసారి మీరు చూసుకుంటే చాలా వరకు అందరూ పెళ్ళిళ్ళు అనుకునేసరికి ఆ, అందరూ ట్రెడిషనల్గానే ఉండాలి, టెంపుల్ డిజైన్లోనో లేకపోతే ఆ, నక్షిలోనో చాలా పద్ధతిగా అంటే కొంతమంది ఇష్టపడతారు. బట్ కొత్త ట్రెండీగా మనం కనిపించాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ డిజైన్ మాత్రం అల్టిమేట్గా ఉంటుంది. ఎందుకు అంటే నాకు నేను చెప్తున్నాను కదా, ఫోర్ లేయర్స్ ఆఫ్ ఎమరాల్డ్స్తో చాలా చక్కటి కింద చాలా హెవీ పెండెంట్తో ఇక్కడ మళ్ళీ కింద మనకి పర్ల్స్ అండ్ మళ్ళీ ఇక్కడ కోరల్స్ అండ్ ఎమరాల్డ్స్తో మొత్తానికి చక్కగా చక్కని డిజైన్ తోటి మనకు ఒక చక్కని పెండెంట్ని ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఆ, ఈ లాస్ట్ లేయర్కి వచ్చేసి చిన్ని చిన్ని ఫ్లవర్స్, చాలా చిన్ని చిన్ని ఫ్లవర్స్తో మళ్ళీ మనకి పర్ల్స్తో అనేది ఎండింగ్ ఇచ్చారు. చూడటానికి చాలా అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ముద్దుగా అనిపిస్తుంది అంటారు కదా, నాకు ఈ డిజైన్ చూస్తే ముద్దుగా అనిపిస్తుంది. నేను చెప్పింది కరెక్టేనా అండి?
Yes ma'am.
So ఒక్కసారి డిజైన్ చూసేయండి. ఎందుకు అంటే మీకు సో డెఫినెట్లీ మనకి శారీ మీదే ఆ లుక్ అనేది కనిపిస్తుంది కాబట్టి నేను ఒక్కసారి అయితే ఆ, ఇలా మీకు ఈ లుక్ని చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి గోల్డ్కి వేరే కాస్ట్ ఉంటుంది, స్టోన్స్కి వేరే కాస్ట్, సపరేట్ కాస్ట్ ఉంటుంది.
స్టోన్స్కి సెపరేట్ కాస్ట్ ఉంటుంది మ్యామ్. ఓన్లీ నెట్ వెయిట్ మీద మీకు ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్ పడుతుంది.
Okay, only twelve percent.
Yes yes ma'am.
Okay
And next ornament ma'am. ఇది వచ్చేసి మీకు బొట్టుమాల.
ఓకే
ఇది వచ్చేసి మీకు కంప్లీట్ లక్ష్మీదేవి ప్యాటర్న్ ఇచ్చి పైన మీకు కుందన్లో రూబీ అండ్ ఎమరాల్డ్ ఇచ్చారు మ్యామ్. ఇదంతా ఓవరాల్ కుందన్ అనమాట.
ఓకే
అండ్ మీకు సెంటర్లో వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారిది ఇచ్చి అండ్ సెంటర్ లాకెట్ వచ్చేసి మీకు అమ్మవారి పెండెంట్ ఇచ్చారు. అండ్ పైన కూడా మీకు కుందన్తో ఎలివేట్ చేశారు మ్యామ్. అండ్ కింద పార్ట్ వచ్చేసి మీకు ఎమరాల్డ్ బీడ్స్ విత్ పర్ల్స్తో మీకు మళ్ళీ ఎండ్ చేశారు మ్యామ్.
పర్ల్స్తో మళ్ళీ ఎండ్ చేశారు.
ఓకే.
ఇది ఓవరాల్ లుక్.
ఇది దూరం నుంచి చూడడానికి ఇది కూడా చిన్న టైప్ ఆఫ్ కాసుల పేరు అనుకుంటారు ఎవరన్నా చూస్తే నాకు, కానీ ఇది కాసులు కాదు, బొట్టు హారం.
Yes ma'am, ఇది బొట్టు హారం ఇది. ఎస్
చిన్ని చిన్ని లక్ష్మీదేవులతో ఇక్కడ చూసుకుంటే డిజైన్ మొత్తం చూసుకుంటే చిన్ని చిన్ని లక్ష్మీదేవులండి. ఓవరాల్గా మనకి పైన లేయర్ మొత్తం అంటే ఒక లైన్ మొత్తం చిన్ని చిన్ని లక్ష్మీదేవులతో అండ్ రూబీస్ అండ్ ఎమరాల్డ్స్తో మనకి పేరప్ చేశారు. అండ్ ఇటు చూసుకుంటే కుందన్స్ తోటి చిన్ని చిన్ని అదే మళ్ళీ మధ్యలో రూబీ రూబీ వచ్చేసి అండ్ కుందన్స్తో ఒక చిన్న దాన్ని ఏమంటే ఒక ఫ్లవర్ టైప్లో ఇచ్చారు.
మ్యామ్. అంటే యాక్చువల్గా ఇవి రూబీ అండ్ ఎమరాల్డ్ కాదు, కుందన్స్లోనే రూబీ ఎమరాల్డ్ వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇవన్నీ మీకు కుందన్, అన్నీ కుందనే, కానీ ఇది రూబీ అండ్ ఎమరాల్డ్ వస్తుంది, ఇది కుందన్ కింద క్యాలిక్యులేట్.
సో మొత్తానికి ఇదైతే కుందన్ డిజైన్లో చాలా అంటే చాలా బాగుందండి. అంటే చూసుకున్నా కూడా చాలా హెవీగా అనిపిస్తుంది. బట్ ఇవి మీరు చూస్తూ ఉంటే అంటే వీడియోలో మీరు చూస్తూ ఉంటే మీకు ఏమనిపిస్తుంది అంటే చాలా హెవీ వెయిట్గా ఉన్నాయేమో అని మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ ఇక్కడ ఎలాంటి వెయిట్ లేదు, చూడడానికి కూడా అండ్ పట్టుకోవడానికే నాకు చాలా లైట్ వెయిట్గా అనిపిస్తుంది. వేర్ చేయడానికి కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. అంటే చూసే వాళ్ళకి గ్రాండ్గా కనిపిస్తుంది అండ్ మనకి కూడా ఎలాంటి ఇబ్బంది అనిపి కన్వీనియంట్గా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు.
అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి one nought eight grams.
One nought eight grams. Okay.
Yes ma'am. ఇది లాస్ట్ పీస్ మ్యామ్. ఇది వచ్చేసి మీకు కంప్లీట్ నక్షి అండ్ పచ్చి ఫ్యూజన్లో వస్తుంది. అండ్ ఇది కూడా మీకు రూబీ అండ్ ఎమరాల్డ్స్తో ఇచ్చారు. అండ్ అవుటర్ పార్ట్ వచ్చేసి మీకు సీజెడ్స్తో ఇచ్చారు మ్యామ్. అండ్ సెంటర్లో లక్ష్మీదేవి ఇచ్చారు అండ్ సైడ్స్ పీకాక్స్ ఇచ్చారు. ఓవరాల్ డీటెయిలింగ్ చూసుకుంటే పీకాక్ లక్ష్మీదేవి, పీకాక్ లక్ష్మీదేవి అలా ఇచ్చారనమాట. ఆల్టర్నేటివ్ ఇచ్చారు. అండ్ అందరికీ లాంగ్లో వేసుకోవాలని ఉండదు మ్యామ్, కొంతమందికి మీడియంలో వేసుకోవాలని కూడా ఉంటుంది. సో వాళ్ళైతే ఇది ప్రిఫర్ చేయొచ్చు.
ఓకే.
Yes ma'am.
మరీ లాంగ్ కాకుండా అలానే మరీ షార్ట్ కాకుండా మీడియంగా ఉంటుంది.
ఎస్,
ఓకే.
ఇది వెయిట్ వచ్చేసి ninety three grams net weight.
Ninety three grams. Okay.
Yes.